హలో అందరికీ, welcome to my channel. So ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ పచ్చడి అనమాట. సో సింపుల్ వేలో చూపిస్తాను. ఈ మధ్యకాలంలో చికెన్ పచ్చడులు, మటన్ పచ్చళ్ళు, ఫిష్ పచ్చళ్ళు అన్నీ ఫేమస్ అవుతున్నాయి కదా. సో ఒకసారి చికెన్ పచ్చడి చేయమని మా ఆయన అడిగాడు అనమాట. సో అందుకని ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను నేనైతే. సో హాఫ్ కేజీ చికెన్ని క్లీన్గా కట్ చేసుకుని చిన్న ముక్కలుగా, మరీ పెద్దగా ఉంటే బాగోవు. సో అవి మంచిగా ఫ్రై అయ్యి కావాలి కాబట్టి చిన్నగా ఉంటేనే బాగుంటుంది. సో చిన్నగా కట్ చేసుకుని మంచిగా క్లీన్ చేసుకున్న తర్వాత హాఫ్ కేజీ చికెన్ యూస్ చేస్తున్నాను ఇక్కడైతే నేను. హాఫ్ కేజీ చికెన్ కుక్కర్లో వేసుకొని కొంచెం దొడ్డుప్పు ఉంటే కలిపేసుకొని కుక్కర్లో ఒక 2 or 3 whistles అయితే పెట్టేసుకోవాలి. 2 విజిల్స్ అయితే సరిపోతుంది. సో ఉడికిన తర్వాత దానిలో ఉన్న వాటర్ అయితే అన్నీ వంపేసుకొని ఇంకా ఆ చికెన్ని మొత్తం అయితే మనం కడాయిలో ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. సో ఆ చికెన్ మంచిగా బ్రౌన్ అయ్యే వరకు అయితే వేయించుకోవాలన్నమాట. సో మరీ మెత్తగా ఉడికించుకోకూడదు. 1, 2 లేదా 3 అంతకంటే ఎక్కువ అయితే విజిల్స్ పెట్టకూడదు. 2 విజిల్స్ అయితే సరిపోతుంది. 2 విజిల్స్ పెట్టుకొని వాటర్ అన్నీ వంపేసి ఇంకా ఆయిల్ అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ముక్కలు మంచిగా ఫ్రై అయిపోయే వరకు. సో మనం నిల్వ ఉంచుతాం కాబట్టి మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ముక్కలన్నీ చూసారు కదా, ఇలా బ్రౌన్ అయిపోవాలన్నమాట. సో ఈ మధ్యకాలంలో అయితే మొత్తం చాలామంది పచ్చళ్ళకి అలవాటు పడిపోతున్నారు. చికెన్ పచ్చడి, మటన్ పచ్చడి, ఫిష్ పచ్చడి అట్లాంటివి. సో ఇట్లా బ్రౌన్ అయిపోయిన తర్వాత ఆయిల్ అయితే ఎక్కువగానే ఉంచుకోవాలి మనము. సో దాంట్లోనే హాఫ్ కేజీకి మనం ఎంత కావాలనుకుంటామో అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుని మంచిగా కలిపేసుకోవాలి. సో దీంట్లోనే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ మాత్రమే తీసుకున్నాను. సో ఫస్ట్ టైం మంచిగా అవుతే నెక్స్ట్ టైం ఎక్కువగా పెట్టొచ్చని హాఫ్ కేజీ యూస్ చేస్తున్నాను. సో దీన్ని ఇలాగే కొంచెం సేపు అయితే చల్లారనివ్వాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడే దీంట్లో అయితే మనం మసాలా అయితే కలిపేసుకోవాలి. దానికోసం అయితే ఒక టీ స్పూన్ జీలకర్ర తీసేసుకొని దాంట్లోనే ఒక 2 టీ స్పూన్ మెంతులు కూడా వేసేసుకోవాలి. సో ఈ రెండు కలిసి ఫ్రై చేసుకోవాలన్నమాట. కడాయిలో మంచిగా ఫ్రై చేసుకొని దీన్ని ఒక పౌడర్ లాగా మిక్సీ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. సో దాంతోపాటు ఒక టీ స్పూన్ ఆవాలు కూడా మనం సేమ్ ప్రాసెస్లో వేయించుకొని పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. సేమ్ ప్రాసెస్లో ధనియాలు కూడా వేయించుకొని మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. సో లాస్ట్లో హోల్ గరం మసాలా కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. సో ఇక్కడైతే నేను ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఆవాలు అన్నీ పొడి పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. సో దాంట్లో ఆవాలు కూడా మిక్సీ పట్టేసుకున్నాను ఫ్రై చేసేసుకొని.
సో మనకు మసాలాలు కూడా కావాలి కాబట్టి మసాలా హోల్ గరం మసాలా వేసేసుకొని అది కూడా మిక్సీ పట్టేసుకోవాలి. చెక్క, లవంగం, ఇలాచీలు, ఇలాచీ అవసరం లేదు, మిరియాలు, లవంగాలు, చెక్క అలాంటివి అయితే వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. సో ఈ పౌడర్లన్నీ పక్కన పెట్టేసుకున్న తర్వాత సో మనం గోరువెచ్చగా ఉన్నప్పుడే కొంచెం లైట్గా ఆయిల్ తగ్గిందనుకుంటే కనుక ఆయిల్ వేడి చేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసేసుకోవాలి చికెన్ పచ్చడిలో. సో దీంట్లోనే మనం రుచికి సరిపడా కారం వేసేసుకోవాలి. కారము అలాగే ఉప్పు కూడా వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. సో దీంట్లోనే మనం ముందుగా మిక్సీ పట్టేసుకున్న జీలకర్ర మెంతుల పౌడర్ 1 టీ స్పూన్ వేస్తున్నాను. అండ్ అలాగే ఆవాలు కొంచెం వేసుకోవాలి, ఎంత తక్కువగా వేసుకుంటే అంత మంచిది. సో దాని తర్వాత ధనియాల పౌడర్ కూడా వేసేసుకోవాలి 1 టీ స్పూను. సో దాని తర్వాత మనం గరం మసాలా కూడా వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ఒకవేళ తగ్గిందనుకుంటే మీరు కొంచెం వేసుకోవచ్చు. నేనైతే హాఫ్ కేజీకి ఎంత వేయాలో అంతనే యూస్ చేశాను ఇక్కడ. సో మీరు కేజీ కనుక పెట్టుకుంటే కనుక కొంచెం ఎక్కువనే యాడ్ చేయాల్సి ఉంటుంది. సో ఈ మసాలాలని మంచిగా కలిపేసుకోవాలి. ఒకవేళ ఆయిల్ తగ్గింది అనుకుంటే కనుక ఆయిల్ వేడి చేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు కలిపేసుకోవాలి. సో చూసారు కదా, ఇలా మంచిగా కలిపేసుకున్న తర్వాత ఆ మసాలా అనేది ముక్కలకు అనేది మంచిగా పడుతుందనమాట. సో నిల్వ ఉంటుంది కాబట్టి మంచిగా తయారవుతుంది. చికెన్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది, చూసారు కదా. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ అలాగే నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సో చికెన్ పచ్చళ్ళలోకి ఖచ్చితంగా నిమ్మకాయ అయితే ఉండాలి, లెమన్. నేనైతే హాఫ్ కేజీకి ఇక్కడ చిన్న నిమ్మకాయలు అయితే 2 తీసుకోవాలి, లేదంటే పెద్దగా ఉంది కనుక ఉందంటే ఒక్కటి సరిపోతుంది. నేనైతే ఇక్కడ పెద్ద లెమన్ తీసుకున్నాను ఒక్కటి. సో అది మొత్తం లెమన్ జ్యూస్ అయితే వేసేసాను. సో చూసారు కదా, ఆ లెమన్ కూడా వేసేసి మంచిగా కలిపేసేయాలన్నమాట. సో ఆ లెమన్కి అండ్ అలాగే మసాలాలకి అన్నీ మంచిగా ముక్కలకు పట్టేసి పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. సో ఒక 2-3 డేస్ ఆగి తింటే చాలా టేస్టీగా ఉంటుంది, ముక్కకు కూడా మంచిగా ఉంటుందన్నమాట. హాఫ్ కేజీ చికెన్కి ఇక్కడ మొత్తం చికెన్ పచ్చడి రెడీ అయ్యే వరకు అయితే కొంచెమే అయిందనమాట, పావు కిలో అంత కూడా లేదు. సో ఇది అన్నట్టు ఆల్రెడీ చికెన్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఇలా ట్రై చేసి చూడండి. సో టేస్ట్ అయితే చాలా బాగుందండి నిజంగా. నేనైతే ఫస్ట్ టైం చికెన్ పచ్చడి తయారు చేశాను.
సో మీరు చేయకపోతే కనుక ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా సింపుల్గా ఉంటుంది. ప్రాసెస్ కూడా చాలా ఈజీ అనమాట. సో చికెన్ ఉడికించుకొని ఆయిల్లో వేయించుకొని మనం పట్టుకున్న మసాలాలన్నీ వేసుకొని కలిపేసుకోవడమే. లాస్ట్లో ఒక నిమ్మకాయ వేసేసుకొని కలిపేసుకొని ఒక కంటైనర్లో స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. సో సింపుల్గా అయితే రెడీ అయిపోయింది కదా. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. సో టేస్ట్ అయితే మామూలుగా లేదండి, నిజంగా చాలా బాగుంది. సో మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అండ్ అలాగే వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అండ్ అలాగే మన ఛానల్లో బెల్లం గవ్వలు, అలాగే గారెలు అలాంటి వీడియోస్ అయితే ఉన్నాయి, ఒకసారి చెక్ చేసి చూడండి. నచ్చితే ట్రై చేసి చూడండి. సో చూసారు కదా, చికెన్ పచ్చడి అయితే ఈజీగా రెడీ అయిపోయింది. ప్రాసెస్ కూడా చాలా ఈజీ. సో ముక్క కూడా చాలా మంచిగా ఫ్రై అయిపోయింది అనమాట. నిల్వ ఉంచితే ఇంకా చాలా టేస్టీగా రెడీ అవుతుందన్నమాట. ఒక 2-3 డేస్ ఆగి తింటే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. సో ఆ మసాలాలు అనేవి ముక్కలకు మంచిగా పట్టి చాలా టేస్టీగా రెడీ అవుతుంది. సో చూసారు కదా, మొత్తానికి చికెన్ పచ్చడి రెడీ అయిపోయింది. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. So thanks for watching. Subscribe my channel.